మమ్మీ, నాకు ఆకలేస్తుంది చూడు, నాకు ఆకలేస్తుంది చూడు, నువ్వు నాకు అన్నం పెట్టకపోతే స్కూల్కి వెళ్ళను చూడు. జంపలకడి జారు మిఠాయా, జంపలకడి జారు మిఠాయా.
నేను వేడి వేడి ఉప్మా చేశాను చూడు, ఉప్మా చేశాను చూడు, నువ్వు తినకుంటే ముడ్డు మీద వాతలు పెడతాను చూడు. జంబలకిడి జారు మిఠాయా, జంబలకిడి జారు మిఠాయా. నాకు చెప్పులు లేవు చూడు, గాజులు లేవు చూడు, స్కూల్ కలా ఎల్లాలో నువ్వే చెప్పి చూడు. జంబలకిడి జారు మిఠాయా, జంబలకిడి జారు మిఠాయా.
ఏంది ఏంది ఇక్కడ మీటింగ్ ఏంది?
వచ్చాడు చూడు మీ నాన్న వచ్చాడు చూడు, ఈ లిస్టు అంతా ఆమె ఎదురు చెప్పేసి చూడు. జంబలకిడి జారు మిఠాయా.
మేనేజర్ ఏంది, లిస్ట్ ఏంది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
నువ్వు వస్తావని నేను ఓ మామో పండగ సామాన్ రాసి పెడుతుని. ఓ మామో, ఓ నాయనో, నేను చెప్పినవన్నీ తేలేదనుకో ఓ మామో పట్ట పగలే సుక్కలు చూపిస్తా. ఓ మామో, ఓ నాయనో.
నేను అంత ఛాన్స్ నీకు ఎందుకు ఇస్తాను చూడు, నీకు అంత అవకాశం నేను ఎందుకు ఇస్తాను చూడు. ఇప్పుడే వెళ్ళి సరుకులన్నీ తీసుకొస్తా చూడు. జంబలకిడి జారు మిఠాయ్యా, ఏ జంబలకిడి జారు మిఠాయ్యా. అమ్ము.